నానా పులి కథను మనం చిన్నప్పుడే చదువుకున్నాం. పులి రాకపోయినా అబద్ధం ఆడిన పిల్లవాడిని నిజంగా పులి వచ్చినప్పుడు కూడా ఆ తండ్రిని నమ్మలేదు. ఇప్పుడు ఆ కథే ఏబిఎన్ విషయంలో నిజమవుతుంది. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, అభిమానులు, వీరాభిమానులకి కావాల్సినంత మేతను వండి వార్చిన ఆంధ్రజ్యోతి కావాల్సినంత సమాచారం వాళ్ళకి, వాళ్ళ భ్రమలకి, వాళ్ళ ఊహలకి తగినంత సమాచారం ఇస్తూ వచ్చింది. అందులో సానుభూతి పరులు ఓహో చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, మంచి పనులు చేస్తాడు అనుకున్నారు. అభిమానులు ఆయనకి మంచి విజన్ ఉంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, స్వర్ణ స్వర్ణయుగం చేస్తాడు అనుకున్నారు. వీరాభిమానులు అయితే ఆయన మహాశక్తి, ప్రధాని పదవిని కూడా వదులుకున్నాడు, ఆయన తలుచుకుంటే ఎవరైనా ప్రధానమంత్రిని చేస్తాడు, కేంద్రంలో చక్రం తిప్పుతాడు లాంటి వార్తలన్నిటికీ వాళ్ళ భ్రమలకు కావాల్సిన అన్ని రకాల ఇమాజినేషన్లకు కావాల్సిన వార్తల్ని ఇప్పటి వరకు ఏబిఎన్ వండి వార్చింది. అయితే ఇప్పుడు ఒక వార్త ప్రసారం చేసింది, నరేంద్ర మోడీని ఎవరు ఓడించలేరు అంతే. ఈ వార్తను తెలుగుదేశం శ్రేణులు తట్టుకోలేకపోయాయి. ఒక్కసారిగా అందరిలో ఆగ్రహ ఆగ్రహావేశాలు పెల్లుబికాయి. తెలుగుదేశం పార్టీకి పార్టీకి వీరాభిమానైన ఈ సతీషు ఆయన పెద్ద ప్రవచనకర్త. ఆయన తీవ్రంగా తిరుగుబాటు చేసి ఏబిఎన్ తన పేరును మార్చుకోవాలి, ఎంబిఎన్గా మార్చుకోమను, మోడీ బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్ అంటూ విరుచుకుపడ్డాడు. అయితే ఏబిఎన్లో ఈ చిన్న మార్పు వెనక ఒక చిన్న సందేహం కూడా వ్యక్తం చేస్తున్నారు రాజకీయ పరిశీలకులు. తెలుగు మీడియా తీవ్రంగా విరుచుకుపడటం అనేది దాని మీద కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ దృష్టి సారించినట్టు, వీళ్ళ సంగతి తేల్చాలనే ఆలోచనలో ఉన్నట్టుగా కొంతమంది పరిశీలకులు అంటున్నారు. అందుకనే ఏబిఎన్లో చిన్న చిన్న మార్పులు కనిపిస్తున్నాయని కూడా అంటున్నారు.